కాక భారతదేశము ప్రజాస్వామిక దేశం. ప్రపంచంలోనే అత్యంత జనాభా కలిగిన ప్రజాస్వామిక దేశం ఏదంటే భారతదేశం. భారతదేశంలో ఉన్నటువంటి ఒక జెండా గుర్తు మూడు రంగుల జెండా. ఒకటి సాఫ్రాన్, ఒకటి గ్రీన్, మరొకటి తెలుపు. ఒకదానికి గుర్తు ఏమంటున్నారని చేస్తున్న హైందవులని, ఒకదానికి ముస్లిమ్స్ అని, గ్రీన్ ముస్లిమ్స్ అని, తెల్లదనానికి మాత్రానికి క్రైస్తవులు అని చెప్పేసి గుర్తు పెట్టారు. దేనికైనా సరే తెల్లదనం అని చేస్తుంటే ఒక పరిశుద్ధతకి, నెమ్మదికి, శాంతికి గుర్తు. ఒక శాంతి కపోతం అని చేసని పావురాన్ని ఎగరేస్తారు. క్రైస్తత్వం అంటేనే శాంతి అంటారు, శాంతి అంటేనే క్రైస్తత్వం అంటారు. అటువంటి శాంతి దూతలుగా చెప్పబడేటువంటి క్రైస్తవుల పైన ఎక్కడైనా బాంబులు పెట్టారా? ఎక్కడైనా అల్లర్లు చేశారా? ఎవరికైనా అరాచకం చేశారా? ఎటువంటి లేకుండా శాంతియుతంగా జీవించి సమాధానపూరితంగా ఉండే. గతంలో మేమందరం హిందువులమేనండి, గతంలో మేమందరం హిందువులమే. కానీ బైబిల్ బోధించిన మాటలు, క్రీస్తు బోధించిన మాటలు మమ్మల్ని అందరినీ ఆకర్షితులు చేసినాయి. ఎందుకు హైందత్వం నుంచి మేము బయటికి పోయాము? ఎందుకు ఆకర్షితులమయ్యాము? మేము కూడా హిందువులమే కదా గత కాలంలో. మరి ఎందుకని హిందువులకు వచ్చేసాము? మమ్మల్ని ప్రేమతో మీరన్నా చెప్పగలిగితే చెప్పండి. ప్రేమతో మేము మారుస్తున్నాం, అనేక మందిని ఒక శాంతియుతమైన బోధలకు తీసుకుని వస్తున్నాం. అలాగనే ప్రవీణ్ కుమార్ గారు కూడా, పగడాల గారు కూడా గత కాలంలో ఆయనే చెప్పాడు, నేనొక విరోధిగా ఉండేవాడిని, నేను ఒక రౌడీగా ఉండేవాడిని అని చేస్తాను. కానీ ఆయన మారాడు, అనేక మందిని మార్చాలనుకున్నాడు. కానీ ఇదేంటండి, ప్రేమతో చూపించే మార్గాన్ని తప్పించేసి దుర్మార్గంగా జనాల్ని కొడతాం, చంపుతాం అని చేసి అంటున్నారు. కాబట్టి ఇటువంటిది కూడా మేము ఖండిస్తున్నాం. తప్పనిసరిగా ప్రభుత్వాల వారు దీన్ని చేపట్టి ఖచ్చితమైన న్యాయం చేయాలని, క్రైస్తవులపైన దాడి జరగకుండా చూడాలని చెప్పేసి మా అందరి khammam లో ఉన్నటువంటి క్రైస్తవులందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం, తప్పని డిమాండ్ చేస్తున్నాం.
ప్రభునందు ప్రియమైన క్రైస్తవులందరికీ మనవి చేస్తా ఉంటున్నాం. ఈరోజు ప్రవీణ్ గారు పగడాల మరణం అనేది తీరని లోటుగా క్రైస్తవులందరూ భావిస్తూ ఉంటున్నాం. ఒక్క ప్రవీణ్ గారు లేరు అనుకుంటే, ఒకరు లేకుండా చేశామనుకుంటే క్రైస్తవ్యం పోదు, ఇంకా దానికి 100 రెట్లు ఎక్కువగా వద్దనే సత్యాన్ని మేము ముందు తెలియపరుస్తూ ఉన్నాం. ఎవరైతే సత్యం కోసం నిలబడి హతసాక్షులు అయ్యారో వారి స్థానంలో అనేకులు ఇంకా అంతకంటే గొప్ప సాక్షులుగా వస్తారనే సత్యాన్ని మేము ముందు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ khammam క్రైస్తవులందరూ కూడా ఈ రోజు వేల సంఖ్యలో మరి khammam లోని పెవిలియన్ గ్రౌండ్ నుండి SRN BGNR college ground వరకు నిరసన ర్యాలీ తెలియజేయడం జరుగుతూ వచ్చింది. ఈ ర్యాలీలో అన్ని మరి ఆ ఫెలోషిప్ల వారు సహకారం అందించారు. ఏ ఒక్కరు కూడా భేదం లేకుండా ఐకమత్యంగా ఐకమత్యతను చాటుకొని ముందుకు రావడాన్ని బట్టి ప్రభుని మహిమపరుస్తూ ఉన్నాం. ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో ఇంకా జరగబోతున్న నిరసన ర్యాలీలు ఉన్నాయి, జరుపుతూ ఉన్నారు. అన్ని ప్రభుత్వాలు అందరూ కూడా సహకరించాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉంటున్నాం. ఇటువంటి ర్యాలీకి సహకరించిన khammam క్రైస్తవులందరికీ, జిల్లా క్రైస్తవులందరికీ కూడా ప్రభు పేట కృతజ్ఞత తెలుపుతున్నాం. మీడియా వారు గొప్పగా సహకరించారు, పోలీసు వారు గొప్పగా సహకరించారు. అందరికి కూడా మా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ప్రవీణ్ గారి మరణ విషయంలో న్యాయం జరిగే అంత వరకు నిరసనలు ఆగవని మనం చేస్తూ ఉన్నాం. దయచేసి న్యాయాన్ని త్వరగా అన్ని బృందాల యొక్క దర్యాప్తుతో త్వరగా తెలియపరచాలని కోరుతూ డిమాండ్ చేస్తున్నాం. తెలుగు రాష్ట్రాల క్రైస్తవుల మనోభావాలు దెబ్బతినకుండా రానున్న రోజుల్లో ఎక్కడైనా ఎవరైనా ఇలాంటి దాడులకు పాల్పడకుండా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం.